మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో గ్రామీణ ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమంలో భాగంగా ఈరోజు Darsi డీఎస్పీ అశోక్ వర్ధన్ రెడ్డి అలాగే త్రిపురాంతకం సిఐల ఆధ్వర్యంలో దొనకొండ మండలం ఇండ్ల చెరువు, గంగదేవపల్లి, కొచ్చెర్లకోట గ్రామాల్లో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి ఓటర్లకు అవగాహన కల్పించారు. దొనకొండ ఎస్ఐ సంపత్ కుమార్, ఇతర పోలీస్ సిబ్బంది ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఒక ఇద్దరు పెద్ద మనుషులు కూర్చొని పంచాయతీ చేస్తే అది అయిపోయింది. పెద్ద మనుషులు కూర్చొని అబ్బాయి అందరూ మన వాళ్ళు ఎందుకు కొట్టుకోవటం అది ఇది అని చెప్పుకుంటే సరిపోయింది. అట్ట కాదు, ఇది నువ్వు నేను చేసినా ఏం కుదరదు. చిన్న వ్యవహారం పై లెవెల్కి వెళ్ళిపోయిందంటే దీనిని ఢిల్లీ నుంచి మానిటరింగ్ చేస్తారు. ఈ ఊర్లో ఇది జరిగిందంట కదా, ఈ టైంలో ఇది జరిగిందంట కదా, మీరేం చేస్తున్నారు, మీరు వెళ్ళండి, వాళ్ళు వెళ్ళండి, వీళ్ళు వెళ్ళండి. ఇంకా అవసరమైతే కలెక్టర్. ఇప్పుడు ఈస్ట్ వీరాపాలెంలో 30 సంవత్సరాల క్రితం నుంచి ఏదో 2-3 జరిగింది. నిన్న కలెక్టర్ వచ్చాడు, ఎస్పీ వచ్చాడు. ఇక్కడ రాజంపల్లి అని విలేజ్ ఉంది, అక్కడికి కలెక్టర్ ఎస్పీ గారు వచ్చారు. అంటే ఎన్నికల టైంలో ప్రశాంతమైన వాతావరణం సృష్టించడానికి ఇవన్నీ ఏర్పాట్లు గవర్నమెంట్ చేస్తూ ఉంటుంది. మీరు అర్థం చేసుకొని యువత కూడా ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఎస్ఐ గారు ఉంటారు, నేను ఉంటాను, మన సిఐ గారు ఉంటారు, ఇంకా ఆర్డీ గారు ఉంటారు, ఇంకా అక్కడి నుంచి కలెక్టర్ గారు ఉంటారు. ఇంకొకటి, మీరు అందరి దగ్గర టచ్ మొబైల్స్ ఉన్నాయి కదా, అది ఓపెన్ చేసి ప్లే స్టోర్లోకి వెళ్ళండి. తెలుసా సి విజిల్ యాప్ అని తెలుసా? సి విజిల్ యాప్ ఉందా నీ దగ్గర? ఉందా? నీకు ఉందా? ప్లే స్టోర్ది ఒకటి ఓపెన్ వచ్చేద్దాం. ప్లే స్టోర్ కొట్టు, ప్లే స్టోర్లో సి విజిల్ యాప్, సి విజిల్ app అని ఉంది. అంటే మేము పోలీసులు మొత్తం మీద పోలీస్ స్టేషన్ ఉండేది 15-20 మంది ఉంటారు, విలేజ్కి రాలేరు. ప్రతి పౌరుడికి కూడా తన చుట్టుపక్కల జరిగే ఏదైనా అక్రమాలు కానీ, ఏదైనా ఈ ఓటింగ్ జరిగేప్పుడు అక్రమాలు కానీ, ఏదైనా ప్రలోభాలు పెట్టడం కానీ, ఏమి దౌర్జన్యం కానీ జరిగితే ఒక ఆ యాప్ ఉంటుంది.
జనాలు కూడా గ్యాదర్ అయ్యేటట్టు ఇట్లా పెట్టేస్తే కంప్లీట్ వచ్చేస్తారు.
ఆ యాప్లో ఏంటంటే ఓపెన్ చేయగానే కెమెరా ఆన్ అయితే ఫోటో తీయచ్చు, లేకపోతే వీడియో తీయచ్చు, లేకపోతే వాయిస్ రికార్డు ఉంటుంది. ఈ ఆటోమేటిక్ ఏమైందంటే అది తీసుకొని మనం సెండ్ చేస్తే చాలు, ఢిల్లీకి వెళ్ళింది. ఢిల్లీ నుంచి ఏ ఏరియాలో మనం ఉండాలో ఆ లొకేషన్ కూడా అదే తీసుకుంటుంది. ఈ ఊరు గంగలకొండ లేకపోతే గంగదేవరపల్లి, ఇట్లా ఈ విలేజ్ లో ఇద్దరు కంప్లైంట్ చేశాడు, దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి, కంప్లైంట్ ఊళ్ళో ఆరోగ్యం.
ఆరు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే మాకు చెబుతారు, వాళ్ళకి సంబంధించిన రెవెన్యూ ప్రాబ్లం అయితే రెవెన్యూ వాళ్ళు చేస్తారు, ఏదైనా ఓటర్ సంబంధించిన ప్రాబ్లం అయినా వాళ్ళు చూసుకుంటారు. అట్లా.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.